హాయి అనగా ఎంతమందికి తెలుసు? దానిని ఇంగ్లీష్లో మీరు చూడండి ఒకసారి. ఇంగ్లీష్లో చూసినట్లయితే ఏ I I తెలుగులో హాయ్ అని తర్జుమా చేశారు, కానీ అది ఇంగ్లీష్లో అయితే ఏఐ అని ఉంది. ఏఐ అనగా మనము ఏ కాలంలో ఉన్నామో తెలుసా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కాలంలో మనం ఉన్నాం. బైబిల్లో ఒక అబ్రహాము ఉన్నాడు. ఆ అబ్రహాము బలిపీఠం ఎక్కడ కట్టాడు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి దేవుని యొక్క ప్రసన్నతకు మధ్యలో కట్టాడు. ఈరోజు లవోదికలో ఉన్న మనము కూడా ఈ కాలంలో మనం ఎక్కడున్నాము అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి ఇదిగో పరిశుద్ధమైన స్థలములో ఆ బేతేలు ఏదో కాదు కానీ ఈ గడియ వర్తమానమై ఉన్నది.